Hello friends, welcome to ELIP property. Friends, మన మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో HMDA అండ్ RERA అప్రూవల్తో డెవలప్ చేస్తున్న ఒక గేటెడ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో 3 BHK and 3.5 BHK luxury segment flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే మెయిన్ రోడ్ కనెక్టివిటీ నియర్ బైగా మనకు గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో లగ్జరీ సెగ్మెంట్లో స్పేషియస్ ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. మన మెయిన్ కమర్షియల్ రోడ్కి జస్ట్ 10 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్ అండి. ఆ మెయిన్ రోడ్ ఫేసింగ్లో మనకు ఒక కమర్షియల్ ల్యాండ్ ఉంటుంది. దాని బ్యాక్ సైడే మనకి ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యింది. మీకు ఏరియల్ వ్యూ తోటి క్లియర్గా మనకు రోడ్ యాక్సెస్ అండ్ ప్రాజెక్ట్కి సంబంధించిన లొకేషను అండ్ చుట్టూ మన కన్స్ట్రక్షన్ వర్క్ అప్డేట్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. ప్రాజెక్ట్కి సంబంధించిన టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి 2.95 Acres అండి. మనకు 2.95 Acres land ఏరియాలో ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్లో మనకు టోటల్ 2 టవర్స్ ఉంటాయి, block A and block B. And మధ్యలో మనకు క్లబ్ హౌస్ సంబంధించిన బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ప్రాజెక్ట్ లొకేషన్ వచ్చేసి మన కొంపల్లి మెయిన్ రోడ్కి ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయి ఉందండి. కమర్షియల్ కానీ సెమీ కమర్షియల్ జోన్లో కానీ మనకు రెసిడెన్షియల్ ఫ్లాట్స్ సర్చ్ చేస్తున్న వాళ్ళకి, మెయిన్ రోడ్ యాక్సెస్ని బేస్ చేసుకొని ప్రాపర్టీ సర్చ్ చేస్తున్న వాళ్ళకైతే ఈ ప్రాజెక్ట్ సూటబుల్గా ఉంటుంది. అండ్ టోటల్ కమ్యూనిటీలో మనకు 3 BHK, 3.5 BHK units మాత్రమే వీళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇది మన కొంపల్లి నుంచి టువర్డ్స్ గుండ్లపోచంపల్లి వెళ్ళే రోడ్ యాక్సెస్. ప్రజెంట్ మనకు రోడ్డుకు సంబంధించిన డెవలప్మెంట్ అండ్ మనకి నియర్ బైగా ORR యాక్సెస్ని బేస్ చేసుకొని కొంపల్లి లొకేషన్లో పర్చేస్ చేయాలనుకున్నా కానీ ఈ ప్రాజెక్ట్ మనకు సూటబుల్ లొకేషన్లో ఉంది. అండ్ కొంపల్లికి సంబంధించిన ల్యాండ్ మార్క్ ఏదైతే సినీ ప్లానెట్ ఉందో ఆ లొకేషన్ నుంచి కూడా మనకు ఈ ప్రాజెక్ట్ నియర్ బైగా ఉంటుందండి. ఇటు ORR కనెక్టివిటీకి అటు మెయిన్ కొంపల్లి ఏరియా ఏదైతే ఉందో వాటికి ఎగ్జాక్ట్ మధ్యలో, పైగా కొంపల్లి మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్ వర్క్ 70% నుంచి 80% మధ్యలో మన కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయ్యే స్టేజ్లో ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ప్రజెంట్ మనకు ప్రాజెక్ట్ డీటెయిల్స్ వైజ్గా చూసుకుంటే ఇందులో ఏవైతే ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారో అది మనకు ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో మాత్రమే కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. కన్స్ట్రక్షన్ మెటీరియల్ వైజ్గా చూస్తే Red Brick యూజ్ చేస్తున్నారు. మనకు కన్స్ట్రక్షన్ మెటీరియల్ వైజ్గా కూడా మీకు వర్క్ అప్డేట్ ఏదైతే ఉందో అది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్ టోటల్ టవర్కి సంబంధించి 2 టవర్స్ మధ్య ఎంత సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేశారు, దానివల్ల మనకు క్రాస్ వెంటిలేషన్ ఏదైతే న్యాచురల్ వెంటిలేషన్ లైట్ మనకు ఫ్లాట్స్ ఇన్సైడ్ ఎలా ఉంటుందో అది క్లియర్గా మీకు ఈ వీడియోలో అర్థమయ్యేటట్టు చూపిస్తున్నానండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న ఫ్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ 3 BHK flat అండి. ఫ్లోర్ ప్లాన్ మనకు రిఫరెన్స్ కోసం అని చెప్పి ఈ యూనిట్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఫ్లాట్స్ అయితే చాలా స్పేషియస్గా ఉంటాయి. మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. టోటల్ 160 లగ్జరీ ఫ్లాట్స్ ఇందులో కన్స్ట్రక్షన్ చేస్తుంది. అండ్ టోటల్ ప్రాజెక్ట్ ఏరియాలో 40% ఓపెన్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. 100% వాస్తుని బేస్ చేసుకొని ఇందులో ఫ్లోర్ ప్లాన్స్ అనేది వీళ్ళు కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఫ్లోర్ ప్లాన్ వైజ్గా చూడండి, మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. And project surrounding locality maximum open space ఉంది. గేటెడ్ విల్లా ప్రాజెక్ట్స్ అండ్ మనకు రెసిడెన్షియల్ డెవలప్మెంట్ జరిగి ఉంది. మ్యాక్సిమం ఓపెన్ స్పేస్ చుట్టూ లొకేట్ అవ్వడం వల్ల కూడా ప్రాజెక్ట్కి మనకు ఫర్దర్గా ఫ్యూచర్లో కూడా మనకు వెంటిలేషన్ బ్లాక్ చేయడానికి ఎటువంటి పాసిబిలిటీ లేదు. పైగా మెయిన్ రోడ్కి అండ్ ప్రాజెక్ట్కి మధ్య కేవలం ఒక కమర్షియల్ ల్యాండ్ మాత్రమే ఉంది. అందులో మన కమర్షియల్ ప్రాజెక్ట్ వచ్చినా కానీ సఫిషియెంట్ సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేస్తారు కాబట్టి వెంటిలేషన్ పరంగా ఫ్యూచర్లో కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదండి ప్రాజెక్ట్ వైజ్గా మనకు ఫ్లాట్స్ పర్చేస్ చేసుకునే వాళ్ళకి. ఇది HMDA RERA అప్రూవల్తో డెవలప్ చేసిన రెసిడెన్షియల్ ప్రాజెక్ట్ కాబట్టి ఇందులో ఫ్లాట్స్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. ఫ్లాట్ సైజెస్ మనకు స్టార్టింగ్ వచ్చేసి 2665, 2665 స్క్వేర్ ఫీట్ నుంచి స్టార్ట్ అయ్యి 3425, 3425 స్క్వేర్ ఫీట్ సైజు వరకు ఇందులో మనకు 3 BHK, 3.5 BHK flats వీళ్ళు కన్స్ట్రక్షన్ చేశారు. And block A, block B ఏదైతే కన్స్ట్రక్షన్ చేసిన రెసిడెన్షియల్ టవర్ కాకుండా మధ్యలో మనకి ఏదైతే G+4 construction black ఉందో అది కంప్లీట్గా డెడికేటెడ్ క్లబ్ హౌస్ అండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న ఫ్లాట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ 3 BHK flat. మీకు ఒకే వీడియోలో ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్స్ క్లియర్గా మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ మివాన్ కన్స్ట్రక్షన్ అండి, కంప్లీట్గా 100% కాంక్రీట్. అండ్ ఏదైతే వాల్ పార్టీషన్ చేసే దగ్గర ఏదైతే కన్స్ట్రక్షన్ మెటీరియల్ అయితే మనకు రెడ్ బ్రిక్స్ యూజ్ చేస్తున్నారు. టోటల్ కన్స్ట్రక్షన్ అయితే మనకు కాంక్రీటే ఉంటుంది మ్యాక్సిమం. అండ్ మనకి ప్రతి బెడ్రూమ్కి చూడండి, ఇది యాక్చువల్గా యూటిలిటీ స్పేస్ కిచెన్కి సంబంధించి. ఇదంతా కిచెన్కి సంబంధించిన ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇది వెస్ట్ ఫేసింగ్ 3 BHK flat అండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న ఫ్లోర్ ప్లాన్ వచ్చేసి కోంపల్లి లొకేషన్లో మనకి ఇలాంటి సిమిలర్ రిక్వైర్మెంట్ తోటి ఎవరైతే ప్రాపర్టీ సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుంది.
అండ్ ఈ G+4 construction చేసిన ఏదైతే క్లబ్ హౌస్ బ్లాక్ ఉందో అది టోటల్ 20,000 స్క్వేర్ ఫీట్ అండి బిల్ట్ ఏరియా. అందులో మనకు కంప్లీట్గా ఇండోర్ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ కమ్యూనిటీలో మనకు అవుట్డోర్ అమ్యూనిటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. క్లబ్ మనకి ఏదైతే టవర్స్ ఏవైతే రెసిడెన్షియల్గా ఉన్నాయో వాటి యొక్క కన్స్ట్రక్షన్ వచ్చేసి basement stilt plus 10 floors అండి. బేస్మెంట్ అండ్ గ్రౌండ్ లెవెల్లో పార్కింగ్ స్పేస్, మిగతా 10 ఫ్లోర్స్లో రెసిడెన్షియల్గా ఫ్లాట్స్ అయితే ఇందులో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది attached washroom. And direct company వాళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ 20,000 స్క్వేర్ ఫీట్ సంబంధించి ఏవైతే అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారో వాటికి సంబంధించి మీకు ఈ వీడియోలో కొన్ని డీటెయిల్స్ అయితే మెన్షన్ చేస్తానండి. Double Height Reception Lounge ఉంది, Visitors Lounge ఉంది, Yoga meditation room, gym facility, indoor badminton court, 20 seaters capacity ఉన్న home theatre space, banquet hall, rooftop swimming pool, kids pool, supermarket provision, guest rooms, indoor games, children play area, multipurpose hall and elders seating zones, multipurpose court, CCTV surveillance, security పరంగా ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్ కార్ పార్కింగ్ అయితే ఇందులో అవైలబుల్ ఉందండి. అండ్ మనకి ప్రాజెక్ట్ సైట్ లొకేషన్ నుంచి టువర్డ్స్ కోంపల్లి సినీ ప్లానెట్ వెళ్ళే ఏదైతే అప్రోచ్ రోడ్ ఉందో ఆ రోడ్ యాక్సెస్ వైజ్గా కూడా మీకు రూట్ మ్యాప్ ఏరియల్ వ్యూతో కవర్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ మనకు ప్రాజెక్ట్ సంబంధించిన లొకేషన్ ఇన్ఫర్మేషను, ప్రాజెక్ట్ సంబంధించిన కన్స్ట్రక్షన్ అప్డేటు, ఇందులో అవైలబుల్ ఉన్న ఇన్వెంటరీ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు మ్యాక్సిమం ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేశానండి. ఏదన్నా ఇన్ఫర్మేషన్ మీకు కావాలి, ఫర్దర్గా తెలుసుకోవాలి అనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. ఇన్ కేస్ మనకి ప్రైస్ పరంగా కానీ సైట్ లొకేషన్ సంబంధించిన డైరెక్ట్గా విజిట్ చేయాలనుకున్నా కానీ డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు సైట్ విజిట్ అనేది షెడ్యూల్ చేస్తారు. ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేశానండి. డీటెయిల్స్ ఏమైనా మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇది టోటల్ మనకు ప్రాజెక్ట్ అండి. 2.95 ఎకర్స్లో మనకి ఈ ప్రాజెక్ట్ HMDA RERA అప్రూవల్తో డెవలప్ చేశారు. ఇది క్లబ్ హౌస్ సంబంధించిన కన్స్ట్రక్షన్ వర్క్ అప్డేట్. అండ్ ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్ బాల్కనీ వ్యూ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది టవర్కి బ్లాక్ ఏ అండ్ బ్లాక్ బికి సంబంధించి ఏదైతే టవర్ ఉందో వాటి రెండింటి మధ్యలో సెట్ బ్యాక్స్ మనకి ఎలా ప్రొవైడ్ చేశారో మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.